Hi, this is Rajesh Sharma. ప్రభుత్వం చాలా దూకుడు ప్రదర్శిస్తుంది. ఏ విషయంలోనే అనుకుంటున్నారు కదా? ఎస్, ఎగ్జాక్ట్లీ అక్కడికే వస్తున్నాను. బట్ ఏ విషయంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దూకుడు ప్రదర్శిస్తుంది, ఎందుకు ప్రదర్శిస్తుంది, ఇది నేను కూలంకషంగా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను, చెప్పబోతున్నాను, వివరించబోతున్నాను. Before starting this video and main కంటెంట్లోకి వెళ్ళే ముందు ఒకటి నేను స్పష్టం చేయదలుచుకున్నాను. ఫ్యూచర్ సిటీ అనేది ఐదు గ్రామాల పరిధిలో పద్నాలుగు వేల ఎకరాలలో వస్తుంది. అంటే వచ్చే నాలుగైదు సంవత్సరాలలో ఫ్యూచర్ సిటీ కన్స్ట్రక్షన్స్ రాబోయేవి ఆ ఐదు విలేజ్ల మధ్యలో గతంలో ప్రభుత్వం సేకరించిన పద్నాలుగు వేల ఎకరాలు మాత్రమే. దానికి దగ్గరగా ఉన్న ప్రస్తుతం ఉన్న రోడ్డు మీర్ఖాన్పేట, కుర్మిద్ద, తాటిపర్తి నుంచి నానక్ నగర్, మేడిపల్లి వరకు దానికి రైట్ సైడ్ వస్తుంది. ఇది కాకుండా మాది ఫ్యూచర్ సిటీ, మాది ఫ్యూచర్ సిటీ అని చాలామంది క్లెయిమ్ చేసుకుంటారు. సో దయచేసి వాళ్లను master plan, future city master plan చూపించమని అడగండి, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయమనండి, ఇంకా వీలైతే గూగుల్ మ్యాప్లో దాన్ని చూపించమనండి. Then ఒక డెసిషన్ తీసుకోండి. మాకు ట్రాక్ రికార్డ్ బాగుంది, ఎనభైలలో అక్కడ కొన్నాను ఇవాళ కోట్లయింది, తొంభైలలో అక్కడ కొన్నాను ఇవాళ కోట్లయింది అని భుజాలు చరుచుకొని ఇప్పుడు రాంగ్ స్టెప్ వేయొద్దు. నేను ఇది స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇక నా ఈ కంటెంట్ ఇవాళ ప్రభుత్వం దూకుడు దేని మీద ప్రదర్శిస్తుంది అంటే, ప్రధానంగా ఫ్యూచర్ సిటీకి సంబంధించి అక్కడ సంస్థలను ఆకట్టుకోవాలి అంటే, అక్కడికి ఇన్వెస్టర్లు రావాలి అంటే, అక్కడ ఉద్యోగాల కల్పన ప్రభుత్వం అనుకున్న విధానం ప్రకారం జరగాలి అంటే ప్రధానమైన రోడ్డు రావాలి. ఎందుకంటే ప్రస్తుతం ఫ్యూచర్ సిటీలో ఉన్న ఐదు గ్రామాలకు వెళ్ళాలంటే అయితే నాగార్జున సాగర్ రోడ్లో వెళుతున్నాం, లేదా శ్రీశైలం రోడ్లో వెళ్ళి కొత్తూరు నుంచి లెఫ్ట్కి వెళ్తున్నాం. ఆ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కళ్ళారా చూస్తూ ఉన్నాం. కానీ ఇవేవి సరిపోవు. ఒరిజినల్గా ఫ్యూచర్ సిటీకి అతి తక్కువ సమయంలో చేరుకోవడానికి ఒక రేడియల్ రోడ్డు వేయాలి. దానికి సంబంధించిన నిర్ణయం మూడు నెలల క్రితం జరిగింది. నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కూడా ఇంత భారీ రోడ్డు ఇంత తక్కువ సమయంలో వర్క్ స్టార్ట్ అవ్వడానికి రంగం సిద్ధమవడం అనేది నేను చూడలే. గతంలో గత ప్రభుత్వం స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకుంది ఎస్ఆర్డిపి కింద. తర్వాత గతంలో కూడా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ జరిగాయి. ఏదైనా ఒక ప్రాజెక్ట్ వస్తుందంటే ఆ ప్రాజెక్టుకు ముందుగా రోడ్డు రవాణా సౌకర్యం కల్పించడానికి ప్రభుత్వాలు ప్రాధాన్యత ఇచ్చాయి. అదే విధంగా ఈ ప్రభుత్వం కూడా ఫ్యూచర్ సిటీకి ప్రధానంగా ఈ మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్ ఏదైతే ఉందో వంద మీటర్లు, దీనికి సంబంధించి అనౌన్స్ చేసిన వెంటనే వెంటనే దానికి సంబంధించిన అలైన్మెంట్ ఫైనల్ చేయడం, అలైన్మెంట్ ఫైనల్ చేసిన తర్వాత ఎవరెవరి ల్యాండ్ ఎక్కడ అవసరం ఉంటుంది, దేనికి సంబంధించిన ల్యాండ్, ప్రభుత్వ ల్యాండా, ప్రైవేట్ ల్యాండా, అటవీ ల్యాండా, లేకపోతే ఏదైనా వెంచర్లు ఉన్నాయా, ఇవన్నీ ఇమ్మీడియట్గా సర్వే చేసి అలైన్మెంట్ ఫైనల్ చేసి ఆ సంబంధిత సర్వే నంబర్లకు సంబంధించిన ఓనర్లకు నోటీసు కూడా జారీ చేసి ప్రాసెస్ పూర్తి చేసి జనవరిలోనే టెండర్స్ పిలవడానికి రంగం సిద్ధమవుతుంది. టెండర్స్ కూడా ఎక్కువ సమయం ఇవ్వకుండా దీనిని పద్దెనిమిది కిలోమీటర్ల స్ట్రెచ్ను డివైడ్ చేసి నాలుగు ప్యాకేజీల కిందనో ఐదు ప్యాకేజీల కిందనో ఇవ్వబోతున్నట్టుగా తాజాగా సమాచారం. సో ప్యారలల్ వర్క్ గనక కొనసాగితే వన్ ఇయర్లో ఈ రోడ్డు పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం సంకల్పించింది. అనుకోవచ్చు ఎందుకు ఇంత ఫాస్ట్ అని. ఇప్పుడు విదేశీ కంపెనీలు అక్కడ ఇన్వెస్ట్ చేయాలి, వాళ్ళకి అక్కడికి ఎంతసేపులో మనం ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి రీచ్ అవుతున్నాం అనేది ఎస్టాబ్లిష్ చేయాలి. సో ఎయిర్పోర్ట్లో దిగిన ప్రతినిధులు దేశీయ సంస్థలు కావచ్చు, విదేశీయ సంస్థలు కావచ్చు, ఆ దానికి సంబంధించిన ప్రతినిధులు అక్కడ దిగితే, రిప్రజెంటేటివ్స్ అక్కడ దిగితే వారు నేరుగా ఔటర్ రింగ్ రోడ్లో శంషాబాద్ నుంచి రావిర్యాల వరకు వచ్చి రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి ఈ కొత్త green field hundred metres road ఏదైతే ఉందో, hundred metres three thirty feet road ఏదైతే ఉందో దానికి టర్న్ తీసుకుంటే జస్ట్ పదిహేను నిమిషాలలో ఫ్యూచర్ సిటీకి చేరుతారు. సో టైం మ్యాటర్స్ ఇక్కడ, డిస్టెన్స్ కంటే కూడా. గతంలో మనం దూరాన్ని కిలోమీటర్ల దూరంలో చూసేవాళ్ళం, ఇప్పుడు కూడా దూరాన్ని కిలోమీటర్లో చూస్తున్నాం. కానీ మార్పు ఎక్కడ వచ్చిందంటే ఎంతసేపట్లో రీచ్ అవుతామనేది చూస్తున్నాం. ఇప్పుడు గూగుల్ ఓపెన్ చేసి కార్లో ఉన్న ఇదో లేకపోతే మొబైల్లో ఉన్నదో ఓపెన్ చేసి మ్యాపింగ్ ఎంతసేపట్లో రీచ్ అవుతాం, ఏ రోడ్డు బెటర్ అని చెప్పి చూస్ చేసుకుంటాం. వీలైతే అవుటర్ రింగ్ రోడ్డు లేదా ఇంటర్నల్ రోడ్లో ఏది బాగుంది ఇది చూసుకొని వెళ్ళిపోతున్నాం. సో డిస్టెన్స్ కాకుండా టైం అనేది ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అయింది. ఎంతసేపట్లో చేరుతాం. The same point government విదేశీ సంస్థలు ఏవైతే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వస్తున్నాయో అక్కడికి కొత్తగా ల్యాండ్ తీసుకొని ఇన్వెస్ట్ చేసి అక్కడ ఉద్యోగాల కల్పనకు రంగం సిద్ధమవుతుందో దానికి సంబంధించి ఆ సంస్థలు ఎయిర్పోర్ట్ నుంచి అక్కడికి జస్ట్ అరగంట కంటే తక్కువ సమయంలో రీచ్ అవ్వాలి అంటే ఈ రోడ్డు అవసరం అని చెప్పి ఈ రోడ్డును ప్రతిపాదించారు. మొత్తం ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్య చాలా చాలా రేడియల్ రోడ్లు రాబోతున్నాయి. నా దగ్గర ఉన్న ప్లాన్ ప్రకారం అయితే అరవై రేడియల్ రోడ్లు వస్తున్నాయి. ఫస్ట్ ఫేజ్లో పదహారు, సెకండ్ ఫేజ్లో పదహారు, మొత్తం ముప్పై రెండు. తర్వాత థర్డ్ ఫేజ్లో ఈ ముప్పై రెండు రోడ్లకు ఇంటర్లింక్స్ లింక్ రోడ్లు, ఇట్లా మొత్తం అరవై రేడియల్ రోడ్లు రాబోతున్నాయి between outer ring road and regional ring road. So దాని అన్నింటితో పోలిస్తే కొన్ని వంద ఫీట్లు ఉన్నాయి, కొన్ని వంద యాభై ఫీట్లు ఉన్నాయి, కొన్ని టూ హండ్రెడ్ ఫీట్స్ ఉన్నాయి. బట్ ఇది జంబో, ఇది game changer jumbo green field road. Raviryal exit number thirty నుంచి డైరెక్ట్గా ఫ్యూచర్ సిటీకి కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు నేను దూకుడు అని ఎందుకు చెప్పానంటే ప్రతిపాదనల దశ నుంచి టెండర్ దశకు కేవలం మూడు నెలల కాలంలో వచ్చింది కాబట్టి ప్రభుత్వం శరవేగంగా ముందుకెడుతుంది అనడానికి మనకు క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఫస్ట్ స్టేజ్ ఇది ఎక్కడ అంటే Outer ring road Raviryal exit number thirteen నుంచి మీర్ ఖాన్పేట దగ్గర ఫ్యూచర్ సిటీని టచ్ చేసి, అక్కడ నుంచి కురుమిద్ద నుంచి స్ట్రేట్గా వెళ్ళి కొంత అటవీ ప్రాంతాన్ని క్రాస్ చేసి ఆకుతోటపల్లి అని అమన్గల్ దగ్గర ఉంటుంది, అక్కడ త్రిబుల్ ఆర్కు కనెక్ట్ అవుతుంది యాజ్ ఆఫ్ now ఉన్న రిపోర్ట్ ప్రకారం. బట్ అది మారొచ్చు, ఎందుకంటే southern part of regional ring road ఎక్కడి నుంచి వెళ్తుంది అనేది ఇంకా పూర్తి క్లారిటీ రా. ఆ అలైన్మెంట్ను డిపిఆర్ను ఫైనల్ చేసే కన్సార్షియంకు టెండర్ల ప్రక్రియ ఇప్పుడు కొనసాగుతుంది. జనవరి ఇరవై నాటికి ఆ టెండర్ల సంబంధించిన తుది గడువు పెట్టారు. గతంలో రెండు సార్లు పెట్టినా కూడా ఒక్క టెండర్ కూడా నమోదు కాలేదు southern part of regional ring road సంబంధించి అలైన్మెంట్ అండ్ డిపిఆర్ ఫైనల్ చేయడానికి. సో ఇప్పుడు మరోసారి టెండర్లకు జనవరి ఇరవై తేదీ గడువు ఉంది. సో ఆ తర్వాత అది ఫైనల్ అవ్వచ్చు. సో అప్పుడు ఈ three hundred feet road triple arc ఎక్కడ కనెక్ట్ ఉందో కనెక్ట్ అవుతుంది అనేది పూర్తి క్లారిటీ వస్తుంది. యాజ్ ఆఫ్ now ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీ నుంచి నలభై ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్లు ఆకుతోటపల్లి వరకు ప్లాన్ చేస్తున్నారు. సో రీసెంట్ డెవలప్మెంట్ ఏంటి, మీకు రావిర్యాల నుంచి మీర్ఖాన్పేట దాకా పద్దెనిమిది కిలోమీటర్లకు సంబంధించిన అంతా ఎవ్రీథింగ్ అయిపోయింది. రోడ్ భూసేకరణ కానీ ఎవ్రీథింగ్ క్లియర్ కట్. కొంతమందికి ఇంకా పేమెంట్ చేయలేదు అనుకుంటాను. సో అది అది నడుస్తుంది ప్రాసెస్. ఈ నెలలోనే టెండర్లు పిలవబోతున్నారు, వెంటనే వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత అక్కడ నుంచి మీర్ఖాన్పేట కుర్మిద్ద నుంచి నెక్స్ట్ ఎక్స్టెన్షన్కి సంబంధించి ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. అది నేను ఇవాళ చెప్పబోతున్నాను మీకు. ఏంటి ఈ లేటెస్ట్ అప్డేట్ అంటే, గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మాణానికి ప్రభుత్వం అడుగులు, భూసేకరణ కోసం మూడు మండలాల పరిధిలో నోటిఫికేషన్ జారీ. అంటే అక్కడ నుంచి మిగతా ఎక్స్టెన్షన్కి సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ నుంచి ప్రతిపాదన regional ring road greenfield radial road నిర్మాణానికి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఈ రహదారి పరిధిలో ఇబ్రహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తాల్, అమనగల్లు మండలాలు రానున్నాయి. గతంలో ఇబ్రహీంపట్నం, కందుకూరు మండలాల పరిధిలో ఫ్యూచర్ సిటీలో భాగంగా భూసేకరణకు నోటిఫికేషన్ జారీ చేశారు. ఇప్పుడున్న దాని ప్రకారం, లేటెస్ట్ దాని ప్రకారం యాచారం, కడ్తాల్, అమనగల్లు మండలాల పరిధిలో భూసేకరణకు సంబంధించిన నోటిఫికేషన్ లేటెస్ట్గా జారీ అయింది. ఇది ఎక్కడి వరకు అంటే కందుకూరు మండలంలోని మేర్ఖాట్పేట నుంచి అమన్గల్లు మండలం వరకు ఇంటర్ ఎక్స్చేంజ్లను మినహాయించి దీన్ని ప్లాన్ చేస్తున్నారు. ఓవరాల్గా యాచారం మండలం కురిమిద్ద, కడ్తాల్ మండలంలోని కడ్తాల్, ముద్విన్, అమన్గల్ మండలంలోని అమనగల్లు, ఆకుతోటపల్లి గ్రామాల పరిధిలో మొత్తం ఐదు వందల యాభై నాలుగు ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమి అవసరమని రికగ్నైజ్ చేశారు. దానికి సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేశారు. సంబంధిత వ్యక్తుల వారందరికీ నోటీసులు జారీ చేసి ఆ భూసేకరణకు సంబంధించి, అంటే ఈ పర్టికులర్ రోడ్డు మీద మాత్రం ప్రభుత్వం చాలా చాలా దూకుడుగా ఉంది. ఎందుకు అంటే this is linked with future city. Future సిటీలో సంస్థలు రావాలి, అక్కడ కన్స్ట్రక్షన్స్ ప్రారంభం అవ్వాలంటే ఈ రోడ్డు ముందు పూర్తి కావాలి. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ రోడ్లు అంత బాగుంది. ఇప్పుడు కొత్తూరు ఎక్స్ రోడ్ నుంచి వెళ్ళే రోడ్డు పదకొండు కిలోమీటర్లు ఎక్స్ట్రాడినరీ ఉంటుంది. నిన్న నాతో పాటు వచ్చిన కస్టమర్లు వాళ్ళ వెహికల్ చెక్ చేసుకోవడానికి వన్ ట్వంటీ స్పీడ్ నడిపారు. అంత బాగుంటుంది రోడ్డు. జస్ట్ చెకింగ్, అందరినీ ట్రై చేయమని కాదు, ఎక్స్పర్ట్ అయితేనే చూడండి, లేకుంటే వద్దు. బట్ అంత బాగుంటుంది రోడ్డు. అది టూ హండ్రెడ్ ఫీట్ రోడ్. అలాంటిది three hundred thirty feet road ఇప్పుడు వచ్చేది. అంటే almost equal to O R R road ఎంత సైజు ఉంటుందో అంత సైజు ఉంటుంది ఆల్మోస్ట్. మళ్ళీ దానికి సర్వీస్ రోడ్లు. సో ఇదంతా క్లియర్ కట్గా ఉంది కాబట్టి ఆ ఏరియా ఫ్యూచర్ సిటీకి సంబంధించి సంస్థలు రావాలంటే ఈ రోడ్డు ప్రస్తుతం పూర్తి చేయాల్సిన అగత్యం, అవసరం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉంది. అందుకే దూకుడు ప్రదర్శిస్తుంది. ఆల్మోస్ట్ ఎవ్రీడే ఒక అప్డేట్ వస్తుంది.
భూసేకరణకు సంబంధించిన క్లారిటీ ఫస్ట్ ఫేజ్కి వచ్చేసింది. సెకండ్ ఫేజ్కి సంబంధించి ఇప్పుడు క్లారిటీ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ వారం పది రోజుల్లో అయిపోతుంది. సో వెంటనే టెండర్లకు వెళ్ళడం, భూసేకరణ చేసుకోవడం, టెండర్లకు వెళ్ళడం, కన్స్ట్రక్షన్ చేయడం. కన్స్ట్రక్షన్ కూడా డిఫరెంట్ ప్యాకేజెస్ కింద డివైడ్ చేసి వేరు వేరు సంస్థలకు ఇచ్చే ప్రతిపాదన కనిపిస్తుంది. ఒకవేళ అదే జరిగితే వన్ ఇయర్లో ఆ పూర్తి రోడ్డు రెడీ అందుబాటులోకి వస్తుంది. ఏది? రావిర్యాల నుంచి మీర్ఖాన్పేట కుర్మిద్ద వరకు ఉన్న పద్దెనిమిది కిలోమీటర్లకు సంబంధించిన స్ట్రెచ్కి సంబంధించి నేను మాట్లాడుతున్నది. సో అది అక్కడికి వచ్చే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. వన్స్ అది వచ్చిందనుకోండి, ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్మెంట్ కోసం నాతో వస్తున్న వారికి ఒకటే క్లియర్గా చెప్తున్నా, సాగర్ రోడ్డు కాదు, అక్కడ నుంచి బెంగళూరు ఎగ్జిట్ నుంచి ఇంత దూరం వచ్చిందని కౌంట్ చేసుకోవడం కాదు, అదే రకంగా శ్రీశైలం రోడ్లో తుక్కుగూడ నుంచి ఇంత దూరం వచ్చిందని చెప్పి కౌంట్ చేసుకోవడం కాదు. ఫ్యూచర్లో రావిర్యాల ఎగ్జిట్ నెంబర్ థర్టీన్ నుంచి మనం ఫ్యూచర్ సిటీకి సంబంధించి మీరు తీసుకుంటున్న వెంచర్లకు ఎంత దూరంలో ఎంత సేపట్లో వెళ్తారన్నది కౌంట్ చేసుకోవాలి. That is the most important thing. So దానికి సంబంధించి క్లారిటీ ప్రభుత్వం దగ్గర నుంచి కనిపిస్తుంది, ఎవ్రీడే డెవలప్మెంట్ కనిపిస్తుంది. సో దాని అనుగుణంగానే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రంగం సిద్ధమవుతుంది. మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నాను, ఫ్యూచర్ సిటీ మీద ఫ్యూచర్ సిటీకి సంబంధం లేని ఏరియాలో దానికి ట్యాగ్ లైన్ తరిగించి సేల్ చేస్తున్నారు. సో అలా సేల్ చేస్తున్న రియల్ ఎస్టేట్ సంస్థలను నిలదీయండి. గవర్నమెంట్ మాస్టర్ ప్లాన్ ఉందా చూపించండి, ఎంత డిస్టెన్స్లో మీ వెంచర్ వస్తుంది, ఎంత డిస్టెన్స్లో ఫ్యూచర్ సిటీ నిర్మాణం జరగబోతుంది కనుక్కొని తెలివైన నిర్ణయం తీసుకోండి. దయచేసి మోసపోవద్దు. ఫ్యూచర్ సిటీ అని ఎక్కడ చూసానంటే నేను మహేశ్వరం దాటిన తర్వాత తుమ్ములూరు ఉంటుంది, అక్కడ కూడా ఒక ఫ్యూచర్ సిటీ అనే బోర్డు చూశాను నేను. ఎంత దారుణం అసలు, దానికి సంబంధం లేని ప్లేస్, సంబంధం లేని ప్లేస్లో కూడా ఫ్యూచర్ సిటీ అని పెడుతున్నారు. సో దయచేసి మోసపోవద్దు, క్లియర్ కట్గా మాస్టర్ ప్లాన్ అడిగి ఒక నిర్ణయం తీసుకోండి. నిజానికి ప్రస్తుతం ఫ్యూచర్ సిటీ దగ్గర ఒరిజినల్గా ఏదైతే ఫస్ట్ ఆరు కంపెనీలు ఫార్మా కంపెనీలు రాబోతున్నాయో మేడిపల్లి, అక్కడ ఏమి జరగట్లేదు. జస్ట్ ల్యాండ్ వాళ్ళకు అప్పగించే ప్రాసెస్ కొనసాగుతుంది. ఏది? Paper work. రెండు మూడు నెలల్లో వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే అప్పుడు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో వాళ్ళకు టార్గెట్ పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఉద్యోగాల కల్పన ఆరు సంస్థలు తొమ్మిది యూనిట్లలో కల్పించాలి. సో ప్రస్తుతం వెళ్తున్న వారికి అంతా రోడ్డు గ్రీనరీ కనపడుతుంది, ప్రభుత్వం సేకరించిన గ్రీనరీ మాత్రమే కనపడుతుంది. నాతో వచ్చే వాళ్ళకు చూస్తున్నారు, ఎవరైనా రాబోయే వాళ్ళు కూడా చెప్తున్నారు ఏదో ఊహించుకోరావద్దు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయని. కన్స్ట్రక్షన్ ఏం జరుగుతున్నాయంటే ఒక్క స్కిల్ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అదే రకంగా అక్కడ ఆరు వందల ఎకరాలలో ప్రభుత్వానికి భూములు ఇచ్చిన రైతులకు ఇవ్వడానికి ప్లాట్ డెవలప్మెంట్ జరుగుతుంది, గవర్నమెంట్ చేస్తుంది. ఇవి మనకు ఫిజికల్గా కనిపిస్తాయి. అమెజాన్ డాటా సెంటర్ వర్కింగ్ నాలుగు వేల మంది పనిచేస్తున్నారు, అది కనపడుతుంది. తర్వాత పవర్ గ్రిడ్, సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో నడిచే పవర్ గ్రిడ్ దాదాపు మూడు వేల మంది ఎంప్లాయీ ఉన్నారట, సో అది కనపడుతుంది. ఇవి కాకుండా మనకి ఇంకేమీ కనపడదు. కొంత రోడ్డు వరకు కనపడుతుంది, ఇవి తప్ప ఇంకేమీ కనపడదు. ఊహించుకొని ఏదో జరిగిపోతుందని ఊహించుకొని మాత్రం రావద్దు. ప్రస్తుతం అక్కడ భూమి ఈ సంస్థలకు, ఎంఓయూ చేసుకున్న సంస్థలకు అప్పగించే పేపర్ వర్క్ మాత్రమే జరుగుతుంది. ఆ పేపర్ వర్క్ పూర్తయిన తర్వాత వారికి సంబంధించిన కన్స్ట్రక్షన్ మొదలవుతాయి. వన్ అండ్ హాఫ్ ఇయర్లో అక్కడ కన్స్ట్రక్షన్స్ మనకు కనిపిస్తాయి.
ఆ తర్వాత మీ ల్యాండ్కి అప్రిసియేషన్ వస్తుంది. ఇది క్లియర్ కట్గా నేను కుండ బద్దలు కొట్టినట్టు చెప్తున్నాను. దీంట్లో దాపరికం ఏం లేదు, ఏదో పెద్ద భూతద్దంలో సినిమా చూపించట్లేదు నేను. So that is what I want to tell you in this video. Future సిటీకి సంబంధించి గ్రీన్ ఫీల్డ్ రోడ్డుకు మీద ప్రభుత్వం చాలా శరవేగంగా నిర్ణయాలు తీసుకుంటుంది. సో ఇది మంచి సమయం. ధరలు ముందు ముందు ఖచ్చితంగా పెరుగుతాయి. పెరిగేలోగా మీకున్న పరి మీకున్న నాలెడ్జ్తో సరిగ్గా చూసుకోండి. తర్వాత మీకున్న వనరుల అనుగుణంగా మీకున్న త- తగిన స్థాయిలో ల్యాండ్ కొనుక్కొని పెట్టుకోండి. That is what I want to tell you in this video. Signing off, Rajesh Sharma.